అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన వీడియో చప్పడి పప్పు, కందిపప్పుతో చేసుకునే చప్పడి పప్పు ముల్లంగి రసం అండి. ముల్లంగిని బాగా కడిగి తొక్క తీసుకొని శుభ్రంగా ఇలా కట్ చేసుకోవాలండి. మరీ పల్చగా కాకుండా కొద్దిగా మందంగా కట్ చేసుకోవాలి. కందిపప్పు కడిగి మనము కుక్కర్లో వేసుకొని ఒక ఐదు విజిల్స్ రానిస్తామండి. ఇందులో హాఫ్ చప్పడి పప్పు, మిగతా మనము ముల్లంగి రసం పెట్టుకుందాం. రండి చూద్దాం. ఇదిగోండి, కుక్కర్లో ముల్లంగి వేసుకొని కొద్దిగా ఉప్పు, కారము, కొంచెం బెల్లం అండి, కొద్దిగా అన్నీ వేసేసి కొంచెం నీళ్ళు వేసుకుందాం, చాలండి. కొద్దిగా నీళ్ళు వేసుకొని ఒక రెండు విజిల్స్ చాలు. మళ్ళీ మెత్తగా అవ్వకూడదు, అట్లనే గట్టిగా ఉండకూడదు. ఒక టూ విజిల్స్కి కుక్కర్ ఆఫ్ చేసేసుకుందాము. ముల్లంగి ఉడుకుతుందండి. కుక్కర్ మూత పెట్టేసుకుందాము. ఒక రెండు విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇంకొక విజిల్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేస్తామండి. లేకపోతే చాలా మెత్తగా అయిపోతుంది ముల్లంగి, మనకు టేస్ట్ బాగుండదు మనం రసంలో వేసుకున్నప్పుడు. చాలండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనము చప్పటి పప్పుకి కందిపప్పు బాగా రెండుసార్లు శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకుందాము. పసుపు వేసి నీళ్ళు వేసి కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. కుక్కరు ఒక ఐదు విజిల్స్ రావాలండి. పప్పు మెత్తగా అవ్వాలి మనకు. ఒక ఐదు విజిల్స్ వచ్చినాక చప్పటి పప్పుకు సగము, మన రసంకి సగం తీసేసుకుందామండి. కుక్కరు ఒక ఐదు విజిల్స్ రానిస్తాం. ఇదిగోండి, ఫైవ్ విజిల్స్ తర్వాత పప్పు బాగా మెత్తగా అయిపోయింది చూడండి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసేసుకొని ఇందులోన చూడండి, సరిపడ ఉప్పు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. మనం చప్పటి పప్పు కొద్దిగా తీసుకోవాలి కదా, అందుకు కొద్దిగా తక్కువగా వేసుకుందాం. ఇప్పుడు మెత్తగా మెనిపేసుకోవాలండి. మనకి చప్పటి పప్పుకి ఎంత కావాలో అంత తీసుకొని మిగతాది రసంకి పెట్టుకుందామండి. ఇది మెత్తగా మెనిపేస్తాను. ఇదిగోండి, పప్పు మెనిపిన తర్వాత మెత్తగా ఇట్లా అయిపోయింది కదా. ఇందులో సగము మనం చప్పని పప్పు తీసుకుందామండి. ఇది చిన్నపిల్లలకు చాలా బాగుంటుంది. నెయ్యి వేసి కొద్దిగా అన్నంలోకి పెట్టినామంటే కారం ఉండదు కదా, బాగా ఉంటుందండి. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు.
ఇప్పుడు ఇది సగం రసం పెట్టుకుందాము, ముల్లంగి రసము, సగం చప్పని పప్పు అండి. దీనికి తిరగమాత వేసుకుందాం. ఇప్పుడు మనం ముల్లంగి రసం పెట్టుకుందామండి. ఇందులో కొద్దిగా చింతపండు నానబెట్టి తీసుకున్న గుజ్జండి ఇది. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జు, టమోటాలు ఒక రెండు, కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా కారం. పసుపు ఆల్రెడీ మనం వేసినాం కదా, పసుపు వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న ఈ ముల్లంగిలో నుంచి వాటర్ లేకుండా వట్టి ముల్లంగి మాత్రమే తీసుకోవాలి. ఇదిగోండి ఇట్లా మొత్తం ఇందులో వేసేసుకుందాం. ఇందులో వాటర్ వేసినామంటే టేస్ట్ అంత బాగా రాదనమాట మనకు. అందుకే సపరేట్గా ముల్లంగి ఉడికించుకున్నామండి మనం. మొత్తం నీళ్ళన్నీ తీసేసి ముల్లంగి వేసుకుందాం. కొద్దిగా ఈ రసంలోకి బెల్లం వేసుకోవాలండి, బాగుంటుంది టేస్ట్. బెల్లం లేకుండా చేస్తే టేస్ట్ అంత బాగుండదు అనమాట మనకు. కొద్దిగా బెల్లం వేసుకుందాము. కొద్దిగా మరిగిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు, మరీ ఎక్కువ లేదు, కొంచెం వేసుకోండి బెల్లం. బెల్లం లేకుండా చేసుకుంటే అంత రుచి మనకు అనిపించదండి. ఇది ముల్లంగి రసంకి కంపల్సరీ బెల్లం ఉండాలి. చూడండి ఒకసారి బాగా కలుపుతున్నాను. ఇంకొంచెం మనం వాటర్ వేసుకుందాం. చాలా చిక్కగా ఉంది కదా రసం మనకు. ఇదండి చాలింత మాత్రము మనకు సరిపడంత. ఒకసారి రసం ఉడికిన తర్వాత ఉప్పు చెక్ చేసుకొని కలుపుకుందామండి. ఇప్పుడు తిరగమాత వేసుకుందాం. ఇప్పుడు చప్పటి పప్పుకి కొద్దిగా తిరువాత పెట్టుకుందామండి. ఇది మనము చిన్నపిల్లలకి పెట్టాలంటే పచ్చిమిర్చి వేసుకోవద్దండి. మనం తినాలనుకుంటే కొద్దిగా తిరగమాతకి పచ్చిమిర్చి వేసుకోండి. చిన్నపిల్లలకైతే కరివేపాకు వేసేసి తిరుమాత పెట్టేసుకోండి. నేను కొంచెం మనం తినడానికి అన్నట్టుగా చేసుకుంటున్నాను. నేను పచ్చిమిర్చి వేస్తానండి, ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకుంటాను. బాగుంటుందండి, కారకారంగా చప్పచప్పగా చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి రెడ్గా అవ్వగానే తీసి తిరుమాత వేసేస్తామండి పప్పులోకి. ఇదిగోండి ఇదండి చప్పని పప్పులోకి.
మూత పెట్టేసుకుందామండి. చప్పని పప్పు అయిపోయింది. మనము రెడీ చేసి పెట్టుకున్న రసంకి తిరువాత పెట్టుకుందాం. ఇదిగోండి, ముల్లంగి రసంకి తిరుగుమాత వేసుకుందాం మనం ఇప్పుడు. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లి. ఇందులోనే ఇంగు వేసుకోకూడదండి మనము. ఇంగు వేసుకుంటే టేస్ట్ మారుతుందండి. మిరియాల రసం మాత్రమే మనం ఇంగు వేసుకుందాము. ఒకసారి వెల్లుల్లి ఎర్రగైన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ముల్లంగి రసం మిశ్రమం మొత్తం ఇందులో వేసేసుకుందాం మనం. కొద్దిగా కరివేపాకు వేస్తాం. మనము కలిపి పెట్టుకున్న ముల్లంగి, చప్పని పప్పు, చింతపండు, టమోటా అంతా ఉంది కదండి, ఇది ఇందులో వేసేసుకుందాం ఇప్పుడు. ఇదిగో కొద్దిగా బెల్లం వేసుకుందామండి. కొంచెం బెల్లం వేసుకుంటేనే టేస్ట్ అండి దీనికి. బాగా మరగనిద్దాము. ఇదిగోండి, రసం బాగా మరుగుతుంది. ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని ఒక కొద్దిసేపు ఆగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. అంతేనండి, ముల్లంగి రసం రెడీ అయిపోయినట్టుగా మనకు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.